అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో కొన్ని పరిస్థితులు చూస్తూ ఉంటే 6 నెలల పాలనలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమానికి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్ పార్టీ కడుపు మంటతో చేస్తున్న కొన్ని కార్యక్రమాలను మనం చూస్తుంటే, ముఖ్యంగా అసలు నిబద్ధత కానీ అసలు నిజాయితీ కానీ లేని ఒక పత్రిక వాళ్ళకొకటి ఉంది, సాక్షి పత్రిక. అలాగే అబద్ధాలను అలవోకగా చెప్పగలిగిన ఛానల్ ఒకటి ఉంది, అది సాక్షి ఛానల్. వీళ్ళు ఏంటంటే ఈ మధ్యకాలంలో కరెంట్లు విపరీతంగా పెంచేస్తున్నారు అని ఒక దొంగేడుపులు ఏడుస్తున్నారు. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో 10 సార్లు కరెంటు బిల్లు పెంచిన పాపం ఎవరిది? సైకో జగన్మోహన్ రెడ్డిది. జగన్మోహన్ రెడ్డి 10 సార్లు కరెంటు బిల్లులు పెంచి దాదాపు వినియోగదారుల మీద 32,000 కోట్లు భారం వేసి ఈరోజు అతన్ని ప్రజలు చీకొట్టి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పక్కకు జరిపేశారు. అట్లాంటి ఆయన 11 సీట్లతో 11వ తేదీన ఉదయం 11 గంటలకు బయటకు వచ్చి ధర్నాలు మొదలుపెట్టారు. ఏదో పెద్ద వాళ్ళు చేస్తున్నటువంటి నీతి నిజాయితీ కార్యక్రమాల్లాగా. అసలు చూసిన జనాలు కూడా సిగ్గుపడుతున్నారు, అసలు దేనికి వీళ్ళు బయటకు వచ్చి ధర్నా చేస్తున్నారు అని. నువ్వే 10 సార్లు కరెంటు బిల్లులు పెంచేసి ఈ 6 నెలల్లో మా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా పెంచారా? ఈ ప్రభుత్వం ఏమైనా పెంచిందా? పెంచకపోతే కానీ నువ్వు గజనీవి, ట్యాబ్లెట్లు వేయడం మర్చిపోయి ఉంటావు. కానీ కొంచెమైనా ఆలోచించాలి కదా. మీరే కరెంటు బిల్లులు పెంచి మీరే ధర్నాలకు దిగుతున్నారు అంటే ఎలా ఉందంటే దొంగే దొంగ దొంగ నరిచినట్టుంది. ఎంత దారుణం! నువ్వే కరెంటు బిల్లులు పెంచేశావు, 10 సార్లు పెంచారు, ఒకసారి 2 సార్లు కాదు. కానీ ఈరోజు మీరు బయటకు వచ్చి కరెంటు బిల్లులు చాలా దారుణంగా పెరిగిపోయాయి, ప్రజలు ఏమైపోతున్నారు, ఇంకా పైగా ఆ పేపర్లో రాస్తారు ప్రజలు వణికిపోతున్నారట. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు, మూడవసారి ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు యాక్చువల్గా 2014లో ఎంత తక్కువ కరెంటు, ఎంత మనం ఎంత దారుణం అంటే 22.5 మిలియన్ల యూనిట్లు లోటుతో చంద్రబాబు నాయుడు గారికి అప్పజెప్పారు. అప్పజెప్పినటువంటి ఆ కరెంటుని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు మిగులు విద్యుత్తో ఈ జగన్ రెడ్డి చేతిలో పెట్టడం జరిగింది. మిగులు విద్యుత్తో చేతిలో పెడితే అది ఏంటి, గత అప్పుడు 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఎస్టీ ఎస్సీలకు ఫ్రీ కరెంటు, అంటే ఎస్టీలు ఎవరు కూడా కరెంటు బిల్లే చూడలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎస్టీలు కరెంటు బిల్లు చూడడం కాదు, ఆ బిల్లు పట్టుకొని వణికిపోయేవాళ్ళు. కరెంటు తీగలు పట్టుకుంటే కాదు, బిల్లు పట్టుకుంటేనే వాళ్ళకి షాక్ కొట్టేది. అసలు కరెంటు బిల్లు అంటే ఏంటో తెలియనటువంటి ఎస్టీ గూడాలు, ఎస్టీ పల్లెలు, హిల్టాప్ ఏరియాలు, గిరిశిఖర గ్రామాలు అందరూ కూడా కరెంటు బిల్లు వచ్చింది అంటే కరెంటు బిల్లు ఏమిటి అని ఆశ్చర్యంగా చూసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. 2 నెలలకి కరెంటు బిల్లు సామాన్యమైన మధ్యతరగతి కుటుంబాలకు 250, 300 బిల్లు వచ్చే వాళ్ళకి ప్రతి నెల 500, 600, కొంతమందికి 1000 రూపాయలు కూడా వచ్చేది నెలకే. నిజంగా ప్రజలందరూ వణికిపోయారు. ఆ వణికిన తాలూకా ఈరోజు నిజస్వరూపమే ఈరోజు మీరు 11 సీట్లతో పక్కన వచ్చారు. కనీసం ఒక్క వర్గం కానీ, ఒక్క వర్ణం కానీ, ఒక్క విలేజ్ కానీ పూర్తి స్థాయిలో మీకు అసలు మద్దతు ఇవ్వలేదు. ఎవరు ఆ 11 సీట్లు ఎలాగొచ్చాయంటే భగవంతుడికే తెలియాలి. ఏవో చిన్న చిన్న తప్పులు వాళ్ళు వచ్చి ఉండాలి. కానీ నిజంగా యాక్చువల్గా చెప్పాలంటే 170 సీట్లు 164 సీట్లు మీరు చేసినటువంటి పాపం వల్ల, మీరు చేసిన మోసాల వల్ల, మీరు చేసినటువంటి దౌర్జన్యాల వల్ల, మీరు చేసినటువంటి అక్రమ అరెస్టుల వల్ల, మీరు చేసిన హత్యల వల్ల, మీరు చేసినటువంటి దొంగ దస్తావేజుల వల్ల, మీరు చేసిన బెదిరింపుల వల్ల ఇవన్నీ కూడా ప్రజలు తట్టుకోలేక విసిగిపోయి వేసారి మాకు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే సంక్షేమ అభివృద్ధి జరుగుతుందని పూర్తి నమ్మకంతో ఓట్లేసి 94% గెలిపిస్తే ఈరోజు 6 నెలలుగా సంక్షేమ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీరు సిగ్గు లేకుండా, అసలు మీకు అతనికంటే మతిపోయింది, మిగిలిన వాళ్ళకు కూడా మతి లేదా? మీరే రేట్లు పెంచేసి మీరే మళ్ళీ ఎలా ధర్నా చేస్తారు? జగన్మోహన్ రెడ్డి అంటే ఆయనకు మతి లేదు, ఎందుకంటే ఆయనకు ప్రతిపక్ష హోదా ఇస్తాను, ఇస్తే అసెంబ్లీకి వస్తానంటాడు ఆయన. ఇదేంటి చిన్నపిల్లలు చాక్లెట్ ఇస్తే ఆడుకోవడానికి వస్తానన్నట్టుగా? అంటే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఒక వ్యక్తి కనీసం ఇంగిత జ్ఞానంతో మాట్లాడాలి కదా. ప్రజలు మీకు ఇవ్వలేదు ప్రతిపక్ష హోదా, మేమెందుకు ఇస్తాం? మేము ఎలా ఇస్తాం? మేము ఇస్తేనే వస్తాం అసెంబ్లీకి, లేకపోతే రామా? అదేం మాట్లాడండి? అసలు ఒక ముఖ్యమంత్రి చేసిన మనిషి మాట్లాడాల్సిన పత్తేనాది? మరి మీకు పార్లమెంట్లో ప్రతిపక్ష హోదా ఉందా? ఎంపీలు ఎలా పంపిస్తున్నారు?
ఇక్కడ మీరు ఎందుకు రారు? ఓకే, మీరు మరి కౌన్సిల్కి ఎలా పంపిస్తున్నారు మనుషుల్ని? కౌన్సిల్లో మీకు 30 మంది ఉన్నారు కాబట్టి పంపిస్తాం, అక్కడ ఎందుకంటే అడ్డగోలుగా అరవచ్చు, అడ్డగోలుగా మీదన పడి తిట్టొచ్చు అని. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, ఈరోజు కూటమి ప్రభుత్వంలో మీరు అడ్డగోలు తిట్టడాలు, అడ్డగోలుగా మాట్లాడడాలు కుదరవు. మీరు అసెంబ్లీలో 11 మంది, అసెంబ్లీ అంటే మా ఉద్దేశంలో అది దేవాలయం. ఆ దేవాలయంలో బూతులు మాట్లాడకూడదు. ఖచ్చితంగా మనుషులు అక్కడ అందరి ప్రజలు తాలూకా కష్టకాలం మాట్లాడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రజలందరూ కూడా 94% మమ్మల్ని గెలిపించి కూటమి ప్రభుత్వాన్ని అక్కడ ఉంచారు. మీరు 11 మంది గెలిచారు. మీకు రావడానికి ధైర్యం లేదు, మాట్లాడడానికి ధైర్యం లేదు. 10 మంది వెనక్కుంటేనే రాగలవు నువ్వు. 11 మంది మీరు గెలిచారు, 10 మందిని ఆ 10 మంది వెనక్కున్నారు, కానీ ఆ 10 మందితో బయటకు రాలేవు. గత 5 సంవత్సరాల్లో నీ అదృష్టం బాగుండో, మా దరిద్రమో మా దురదృష్టమో కరోనా వచ్చింది. కరోనా పేరు చెప్పుకొని 3 సంవత్సరాలు ఇంట్లోనే ఉన్నావు. మిగిలిన 2 సంవత్సరాలు ఎక్కడికైనా వచ్చి పలకరించావా? కనీసం కరోనాలో చనిపోయిన వాళ్ళని ఒక్కరైనా పలకరించారా? అది తగునదురమ్మా అనుకొని ఎక్కడైనా ఒకరి ఒంట్లో బాగోపోతే ఈ 6 నెలలు బయటకు వచ్చి పలకరించడం అంట. సిగ్గనిపించట్లే మీకు? కరోనాల సమయంలో వేలాది మంది చనిపోయారు, చాలామంది నిరాశ్రయులైపోయారు, ఎన్నో ఉపద్రవాలు వచ్చాయి. మీరు వచ్చినప్పుడు వరదలు వచ్చాయి, చాలా సునామీలు వచ్చాయి. అప్పుడు ఒక్కరి దగ్గరికి నేను మీరు పలకరించారా? ఒక్కరి దగ్గరికి వెళ్ళి మాట్లాడారా? కనీసం ఒక్కరికైనా చేయూతిచ్చారా? కనీసం మీ ఇంటి చుట్టుపక్కల చాలామంది అమ్మాయిల్ని చంపేసి, చాలామంది మీద రేప్ అటెంప్ట్ చేసి చాలామంది చచ్చిపోతే కనీసం ఒక్క అమ్మాయినైనా పలకరించారా? కానీ ఈరోజు మాత్రం తగుదనమ్మా అని బయటకు వస్తున్నారు. ఎందుకు? అధికారం పోయిన తర్వాత మీరు బయటకు రావాలనా? ఆ రోజు మీరు బయటకు వస్తే మనుషులే కాదు, పొరపాటు ఎక్కడైనా బయటకు వస్తే మనుషులతో పాటు చెట్లు చేమలు కూడా ఏడ్చే పరిస్థితి తీసుకొచ్చారు. చెట్లు కొట్టేయడం, స్కూల్కి సెలవులు ఇచ్చేయడం, రోడ్లు ఎక్కడ పడితే అక్కడ గుంతలు తవ్వేయడం, పరదాలు కట్టేయడం, పోలీసులు పరిగెత్తించడం, మమ్మల్ని హౌస్ అరెస్టులు చేయడం ఒకటా? బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కన్నా చాలా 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 దారుణంగా చేసిన మీరు ఈరోజు నీతి గురించి, న్యాయం గురించి, ధర్మం గురించి మాట్లాడే అర్హత మీకు అసలు ఉందా? మీరు 10 సార్లు కరెంటు బిల్లులు పెంచి ఈరోజు మళ్ళీ తగ్గుందమ్మా అని మీరే వచ్చి ధర్నాలు చేస్తున్నారు. మీకంటే ఎలాగో బుర్రపోయింది నాకు తెలుసు, అర్థమైంది. ఎందుకంటే 94% ఎప్పుడైతే మేం గెలిచామో జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా మతి చెడిపోయింది. కానీ ఆయన దగ్గర ఉన్నటువంటి కొంతమంది విజ్ఞత కలిగినటువంటి లీడర్లు ఉండుండొచ్చు, వాళ్ళైనా చెప్పాలి కదా. 10 సార్లు మనమే కరెంటు బిల్లులు పెంచి మనమే ఎలా ధర్నాలు చేస్తాం, మనకు సిగ్గుండాలి, కనీసం ప్రజలు మనల్ని అడుగుతారు, ఏం పని ఇది, చొక్కా పట్టుకొని నిలదీస్తారు మనం వెళ్ళి. కనీసం మీరు ధర్నాలు చేసిన దగ్గర ఒక్క మనిషి అయినా వాలంటీర్గా వచ్చి మీకు పార్టిసిపేట్ చేస్తున్నాడా? పైపెచ్చి మీరు మాట్లాడతారు రైతులు అన్యాయం అయిపోతున్నారని. ఎక్కడ రైతులు అయ్యా అన్యాయం అయిపోతున్నారు? చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రైతులకి ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఇచ్చినటువంటి రైతుకి 3 గంటల్లో కూడా డబ్బులు పడిన రైతులు ఉన్నారు. ఇలా అడగండి కావాలంటే, మీకు ధైర్యం ఉంటే. 24 గంటల్లో మీకు డబ్బులు ఇస్తామని మేము చెప్పాం, కానీ 3 గంటల్లో కూడా డబ్బులు పడుతున్నాయి రైతులకి. రైతులు క్షేమంగా ఉన్నారు. ఈరోజు వర్షాలు పడితే తడిచిన ధాన్యాన్ని కూడా కొంటాము అని రైతులకు ధైర్యాన్ని ఇస్తున్నాం మేము. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా చెప్పారు, ఎక్కడ రైతుని ఇబ్బంది పెట్టకూడదు, మీరు పలానా మిల్లర్ తీసుకెళ్ళాలి అని ఉంటే ఆ మిల్లకే తీసుకెళ్ళండి, మీకు ఎక్కడ అమ్ముకోవాలనుకుంటే అక్కడే ఇవ్వండి అని. కానీ మీరు గతసార్లు ఏం చేశారు? మీకు నచ్చినటువంటి పలానా వ్యక్తి అంటే 100 కిలోమీటర్లు దాటిన మిల్లర్కి ఇచ్చేవాళ్ళు, మేమే లారీ పెట్టుకొని వెళ్ళాలి, మీకు నచ్చిన టైంలో తీసుకునేవాళ్ళు, మీరు తీసుకోకపోతే మీరు తిరిగి ఇంటికి తెచ్చుకోవాలి, మళ్ళీ 6 నెలల వరకు డబ్బులు పడేవి కాదు. ఇన్ని బాధ. 100 కిలోమీటర్లు దాటిన మిల్లర్కి ఇచ్చేవాళ్ళు, మేమే లారీ పెట్టుకొని వెళ్ళాలి, మీకు నచ్చిన టైంలో తీసుకునేవాళ్ళు, మీరు తీసుకోకపోతే మీరు తిరిగి ఇంటికి తెచ్చుకోవాలి, మళ్ళీ 6 నెలల వరకు డబ్బులు పడేవి కాదు. ఇన్ని బాధలు పడిన రైతు నిజంగా ఆ బాధతోనే రైతులందరూ కూడా మాకే ఓట్లు వేశారు. అందుకనే రైతులు 100కి 100% ఈరోజు వాళ్ళకి న్యాయం చెయ్యాలి, వాళ్ళని ఖచ్చితంగా రైతులు నిలబెడితేనే మన రాష్ట్రం బాగుపడుతుందని చంద్రబాబు నాయుడు గారు రైతులకు 24 గంటల్లో డబ్బులు ఇవ్వమంటే 3 గంటల్లోనే వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి. ఈరోజు అంత సంతోషంగా రైతుండి, రైతులు మీరు ఒక్కసారి కళ్ళు తెరిచి ఒక్క సాక్షియే కాదు, మిగిలిన పత్రికలన్నీ చూడండి, మిగిలిన ఛానల్స్ అన్నీ చూడండి, రైతులు లైవ్లోకి వచ్చి మాట్లాడుతున్నారు, ఎంతో సంతోషంగా మాట్లాడుతున్నారు, మాకు 3 గంటల్లో డబ్బులు పడుతున్నాయని. రైతుల మీద మీరు మొసరు కన్నీరు కారుస్తారా? మీకు అసలు కొంచెం కూడా అనుమానం లేదా? కొంచెం కూడా మనస్సాక్షి లేదా? ఈరోజు మీరు చూసుకున్నట్టయితే ఎంత దారుణం అంటే, విద్యుత్ ఛార్జీలు పెంచారని మీరు బయటకు వస్తుంటే చిన్నపిల్లలతో సహా అందరూ నవ్వుతున్నారు మిమ్మల్ని చూసి. ఎందుకంటే మీరు ఎవరికీ ఉచిత కరెంట్ ఇచ్చింది లేదు ఎప్పుడు, ఎవరికి మీరు కనీసం 3 సంవత్సరాలు కరోనా వచ్చిన సమయంలో అందరూ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు చూడు కరెంటు కోతలే. రైతులకు ఏమైనా నాణ్యమైన విద్యుత్ మీరు ఇచ్చారా? అట్లాంటిది ఈరోజు మీరు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, పోలవరం కూడా జల విద్యుత్తు 2021కి మీరు పూర్తి చేస్తున్నట్టయితే ఈరోజు దాదాపు 4,800 కోట్ల రూపాయలు మనకు నష్టం కలిగేది కాదు. అట్లాంటిది మీరేం చేశారు? విద్యుత్ సంస్థల్లో 49,000 కోట్లకు పైగా అప్పులు చేసి పోని కనీసం ఒక్క విద్యుత్ ప్లాంట్ అయినా మీరు పెట్టగలిగారా? ఒక్కటైనా. మీకు ఎప్పుడు దాచుకోవడం, దోచుకోవడం, తినేయడమే కదా. మీ విజయసాయిరెడ్డి నాసిరకమైనటువంటి బొగ్గును సరఫరా చేయడం వల్ల ఈరోజు మనకేమైంది, ఎంత లాస్ వచ్చింది మీకు తెలియదు ఆ విషయం. మీ మనుషులు మీరు వెనకేసుకొని రావడం మీకు ఎప్పుడు ఇదే పరిపాట. ఎంత దారుణమైన సంగతి అంటే ట్రాన్స్ఫార్మర్లు, స్మార్ట్ మీటర్లు వీటన్నిటిని కూడా కమిషన్ల కోసం కక్కుర్తిపడి కమిషన్ల కోసం అడ్డమైన గడ్డి తిని మీరు చేసినటువంటి వాటి కోసం ఎన్ని వేల కోట్లు మనకు నష్టం కలిగింది మీకు తెలీదా? ఇవన్నీ కూడా చేస్తారు. చేసి మళ్ళీ నీతులు చెప్పినట్టు మాట్లాడతారా? ఈరోజు మళ్ళీ ఎస్టీలకి ఎస్సీలకి మేము ఎంత చక్కగా ఫ్రీగా యూనిట్ కరెంట్ ఇస్తున్నాం. ఈరోజు మళ్ళీ అందరూ సంతోషంగా ఉన్నారు. కొన్ని వర్గాల బీసీలకు కూడా నాణ్యమైన విద్యుత్ ఇస్తున్నాం. వాళ్ళకు కూడా కొన్ని రకాల రాయితీలు వస్తున్నాయి. ఈరోజు మీరు చేసినటువంటి ఇంకొక భయంకరమైన పని ఏంటి చెప్పనా? మీరు కూకట్పల్లిలో హిందూజా సంస్థలకి దగ్గర నుంచి 10 ఎకరాలు మీరు అనవసరంగా లాక్కున్నారు. లాక్కున్న తర్వాత వాళ్ళకి మీరేదో మంచి చేస్తున్నాం అనుకుంటున్నారో, లేకపోతే వాళ్ళ రుణం తీర్చుకుందాం అనుకున్నారో, వాళ్ళ దగ్గర లంచం తీసుకున్నాం కాబట్టి మనకి ఇవ్వాలి అనుకొని వాళ్ళకి 1400 కోట్లని అప్పనంగా అప్పచెప్పారు. ఇవన్నీ ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము కాదా? ప్రజల సొమ్ము తినేయడమేనా మీ పని? మీరందరూ A1, A2, A3 ముద్దాయిలు అందరూ. మీరు అలా ఉన్నారు కాబట్టి గత 6 నెలలుగా మేము అక్రమ అరెస్టులు చెయ్యకూడదనే ఉద్దేశంతో మీరు చేసిన తప్పులకి కూడా చాలామందికి అరెస్టులు అవ్వలేదు. ఇంకా మీరు ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు అని అంటే, ఎంత నీతి లేని తనంగా మాట్లాడుతున్నారంటే బయటకు వచ్చి ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో మీరు అమ్మాయిల్ని ఇప్పటికి కూడా భయంకరంగా తిడతారు, ముఖ్యమంత్రి గారిని తిడతారు, ఉప ముఖ్యమంత్రిని తిడతారు, హోమ్ మినిస్టర్ని తిడతారు, ఆడవాళ్ళు ఎవరుంటే వాళ్ళందరిని తిడుతుంటారు. కానీ వాళ్ళలో ఎవరిని అరెస్ట్ చేయకూడదు అంట. మళ్ళీ మీరు మాత్రం అక్రమంగా గత 5 సంవత్సరాలు అరెస్ట్ చేయొచ్చు. ఒక్క కను సైగ చేస్తే చంద్రబాబు నాయుడు గారు మీ టోటల్ ఏ గ్రూపు ఉండదు, అందరూ జైల్లో ఉండాలి నిజంగా. కానీ చంద్రబాబు నాయుడు గారి పద్ధతి అది కాదు. మనం ప్రజలు మనకి పట్టం కట్టారు, మనం ప్రజల్ని రక్షిస్తూ ఎక్కడ అన్యాయం జరిగిందో అది చేసుకుంటూ వెళ్ళాలి. మన కక్షాదింపు చర్యలు వద్దు అన్నారు. మేము కక్షాదింపు చర్యలు కూడా ఈరోజు కాదు. మీరు రోజు సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా అమ్మాయిల్ని తిడుతుంటే, ఇష్టానుసారంగా మీరు ఫోటోలు మార్పింగ్ చేసి పెడుతుంటే కనీసం అడగకూడదా, మాట్లాడకూడదా? దానికి వాళ్ళేదో పెద్ద నీతివంతుల్లాగా పెద్ద పెద్ద ఫోటోలు పెట్టుకొని మీరు వేసుకుంటున్నారు. నిజంగా చెప్పాలంటే ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే మీ టీవీ, మీ ఛానల్, మీ పత్రిక ఉంటాయా? ఈ రోజుకి మీరు అక్రమంగా మీరు ఇంకా రాసుకొని తిరుగుతున్నారు. ఆ రోజు గత 5 సంవత్సరాలుగా ఈటీవీని కానీ, ఏబిఎన్ కానీ, TV5ని కానీ, కొన్ని ఛానల్స్ని కానీ, కొన్ని పేపర్లు కానీ మీరు రానిచ్చారా? అసెంబ్లీలోకి రానిచ్చారా? అసలు అసెంబ్లీలో ఏం జరుగుతుందో ఎవరికైనా తెలియనిచ్చారా? కౌన్సిల్లో కనీసం ఒక్క విలేకరిని మీరు లోపలికి ఎంటర్ అవ్వనిచ్చారా?
ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్న మీరు ఈరోజు పరిపాలన గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత ఉందా అసలు మీకు? ఎక్కడైనా ఏ కోసైనా చిన్నైనా అర్హత ఉందా మీకు? మిమ్మల్ని ప్రజలు వద్దు అనుకునే పక్కన పెట్టారు. మీకు అధికారం ఎప్పుడు ఇచ్చారు? 5 సంవత్సరాల క్రితం అధికారం ఇస్తే అధికారాన్ని మీరు దుర్వినియోగం చేసుకొని మీ తాలూకు ఆస్తులు సంపాదించుకోవడానికి, మీరు ఎవరెవరి మీదైతే మీ కక్షలున్నాయో వాళ్ళందరిని అరెస్ట్ చేసి లోపల పెట్టడానికి, ఇది బ్రిటిష్ వాళ్ళకంటే దారుణంగా పరిపాలించగలం, ఒక రాక్షస పరిపాలన అంటే ఇలా ఉంటుంది అని చూపించగలమని మీరు చూపించారు. ఈరోజు ప్రజారంజక పరిపాలన ఎలా ఉంటుంది? ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిలో భగవంతుడు చూసుకునే పరిస్థితి తీసుకొచ్చారు మీరు. ఎందుకంటే అంత రాక్షసుడు తర్వాత ఈ పరిపాలన చూస్తే భగవంతుడిలా కనిపిస్తున్నారు అందరూ ఆయనకి అందరూ. ఎందుకంటే అందరూ చూస్తున్నారు. తిరుపతి దేవస్థానం నుంచి అక్కడి నుంచి ప్రక్షాళన చేసుకుంటూ వచ్చారు. అయితే మీరు ప్రజల్నే కాదు భగవంతుడిని కూడా వదలలేదే మీరు ఎక్కడ. మీ రంగుల పిచ్చి కూడా ఎక్కడికి వెళ్ళింది అంటే శ్మశానాల మీద కూడా మీ రంగుల పిచ్చి వెళ్ళింది. గుళ్ళ మీద, బళ్ళ మీద, అన్నిట్ల మీద మీ రంగుల పిచ్చి. ఆ రంగుల పిచ్చికే 3000 కోట్లు మీరు తగలబెట్టారు. మీ ప్యాలెస్లో మీరు తిన్న చిన్న చిరుతిళ్ళు ఎగ్ పఫ్లకే మీరు దాదాపు 3.5 కోట్ల రూపాయలు మీరు తినేసినటువంటి గనులు మీరు మా గురించి మాట్లాడుతున్నారు ఈరోజు. అంత దారుణమైనటువంటి పరిస్థితి మీకుంది. కాబట్టి తినేయడం, జగన్ జల్సా పథకాలన్నీ గతసారి చూశారు ప్రజలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి సంక్షేమం అంటే ఏంటో చూస్తున్నారు. ముఖ్యంగా నా అక్క చెల్లెమ్మలు అని మాట్లాడతాడు ఆయన. ఈరోజు నేను ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఉన్నాను. ఏ అక్క చెల్లెమ్మలకి ఏం చేసావయ్యా నువ్వు? నీ సొంత అక్క చెల్లెలకి ఎలాగో ఏం చేయలేదు. అసలు అక్క చెల్లెల గురించి మాట్లాడే అర్హత తనకు పూర్తిగా లేదు. తల్లిని బయటికి గెంటేసి మీ చెల్లి ఈరోజు ఆస్తి కాదు కదా, ఆవిడని కనీసం బయటకు నెట్టేశావు నువ్వు. ఆవిడ మీద కూడా ఇప్పుడు మాలాంటి ఆడపడుచుల మీద పేపర్లో రాశారు అంటే చూసాము, ఊరుకున్నాము, ఇది మా కర్మ అనుకున్నాం. నీ సొంత చెల్లి మీద ఎంత దారుణంగా రాసావయ్యా, రాయించావయ్యా నువ్వు. సొంత చెల్లి మీద, ఆమె వ్యక్తిత్వం మీద, ఆమెని ఏవేవో చెప్పెట్టి నాకే నోరు రావట్లేదు. ఆమె తండ్రి పేరు కూడా మార్చి, నీ తండ్రికి పుట్టిన మీ ఇద్దరిని ఆమె తండ్రి పేరు మార్చారంటే నువ్వెవరినా అనుమానిస్తున్నావు? నీ తల్లిని అవమానిస్తున్నావు. అలాంటి వాడికి నీకు ఆంధ్రప్రదేశ్లో అక్క చెల్లెల గురించి మాట్లాడే అర్హత ఉందా నీకు? ఇలాంటి నువ్వా మా గురించి మాట్లాడేది, మా ప్రభుత్వం గురించి మాట్లాడేది, మా నాయకుల గురించి మాట్లాడేది?
ఇలాంటి ఇంత దరిద్రమైనటువంటి రాతలు రాసుకొని మీరు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఉన్నాను నేను ఈరోజు. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఉండి గత 6 నెలలుగా మేము ఇప్పటికీ 128 అంగన్వాడీ కొత్త సెంటర్లు శాంక్షన్ చేశాం. ఉన్న అంగన్వాడీ సెంటర్లు అన్నిటికీ కూడా వాటర్ సదుపాయం, టాయిలెట్ సదుపాయం ఇస్తున్నాం. అలాగే ఏవైతే అంగన్వాడీ సెంటర్స్లో మీరు ఇంతవరకు నాణ్యమైన భోజనం పెట్టకుండా ఇబ్బంది పెట్టారో వాళ్ళన్నిటికీ కూడా నాణ్యమైన భోజనంకి మేము ఏర్పాటు చేస్తున్నాం. మీరు అట్లాంటిది మీరు మాట్లాడుతున్నారే. గత టైంలో గిరిజనులందరూ కూడా 7 ఎస్టీ నియోజకవర్గం, 7 ఎస్టీ నియోజకవర్గాలు కూడా నిన్నే గెలిపించారే, మీ ఎమ్మెల్యేని గెలిపించారు. ఏం చేసావయ్యా? 7 ఎస్టీ నియోజకవర్గాల్లో హిల్ టాప్లో ఒక్క రోడ్డు వేయలేదు, ఒక్కటంటే ఒక్క రోడ్డు. ఎక్కడో ఉన్న సోనూ సూద్ ఒక హీరో ఆయన డబ్బులు ఇస్తానంటే కనీసం ఆయన కాంటాక్ట్ చేయలేదు మీరు. మా ఏరియాలో డోలీల మోతలతో హిల్ టాప్లో కరోనా టైంలో వేలాది మంది చనిపోయారో లేదో తెలియని పరిస్థితి కూడా ఉండేది మాకు. అలాంటి టైంలో ఫీడర్ అంబులెన్సులు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే వాటిని కూడా క్యాన్సిల్ చేసుకున్నారు మీరు. కనీసం వాళ్ళు వచ్చి కిందకొచ్చి రేషన్ బియ్యం తీసుకెళ్లే సదుపాయం కూడా లేకుండా మేము బండి పంపిస్తామని గొప్పలు చెప్పారు. ఆ బండ్లు అక్కడికి వెళ్ళవు. అంత హింస పెట్టారు మాకు. ఈ 6 నెలల్లో మా చంద్రబాబు నాయుడు గారు 300 కోట్లని ఎస్టీ ఏరియాలకు ఇచ్చారు.